హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, దేశమంతా షాక్ అయ్యే విధంగా సుప్రీంకోర్టు తీవ్ర అసహనం వ్యక్తం చేసింది. అసలు ఏం జరిగింది ఏంటి చూసినట్లయితే కనుక, కాంగ్రెస్ నేత, పార్లమెంట్ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీపై ఆయన చేసిన వ్యాఖ్యలపై ఈరోజు సుప్రీంకోర్టు తీవ్ర అసహనం వ్యక్తం చేసింది. రెండు వేల ఇరవై రెండులో తన భారత్ జోడో యాత్ర సందర్భంగా రాహుల్ గాంధీ చైనా రెండు వేల చదరపు కిలోమీటర్ల భారత భూమిని ఆక్రమించిందని ఒక రిటైర్డ్ ఆర్మీ అధికారి తనకు తెలియజేసినట్లుగా ఆయన పేర్కొన్నారు. ఈ వ్యాఖ్యలతో రాహుల్పై పరువు నష్టం కేసులు కూడా నమోదయ్యాయి. ఆ పరువు నష్టం కేసును సవాల్ చేస్తూ రాహుల్ గాంధీ దాఖలు చేసిన పిటిషన్ను న్యాయమూర్తులు దీపాంకర్ దత్తా, అగస్టిన్ జార్జ్ మసిహ్తో కూడినటువంటి ధర్మాసనం విచారిస్తోంది. సోమవారం నాడు ఈ కేసు విచారణ సందర్భంగా రెండు వేల చదరపు కిలోమీటర్ల ప్రాంతాన్ని చైనా ఆక్రమించిందని మీకెలా తెలుస్తుంది? విశ్వసనీయమైన సమాచారం ఏమిటి? మీరు నిజమైన భారతీయులైతే మీరు ఇలా అనరు. సరిహద్దు వెంబడి వివాదం ఉన్నప్పుడు మీరు ఇవన్నీ చెప్పగలరా? పార్లమెంట్లో మీరు అసలు ఈ ప్రశ్న ఎందుకు అడగలేదని సుప్రీంకోర్టు రాహుల్ గాంధీపై ప్రశ్నల వర్షం కురిపించింది. బోర్డర్ రోడ్స్ ఆర్గనైజేషన్ మాజీ డైరెక్టర్ ఉదయ్ శంకర్ శ్రీవాత్సవ ఈ ఫిర్యాదును దాఖలు చేశారు. <clears throat> డిసెంబర్ రెండు వేల ఇరవై రెండులో జరిగిన భారత్ జోడో యాత్ర సందర్భంగా చైనాతో సరిహద్దు ప్రతిష్టంభన నేపథ్యంలో గాంధీ భారత సైన్యం గురించి అనేక అవమానకరమైన, పరువు నష్టం కలిగించే వ్యాఖ్యలు చేశారని శ్రీవాత్సవ్ అయితే ఆరోపించారు. ఇక ఈరోజు జరిగిన విచారణ సందర్భంగా సుప్రీంకోర్టు అయితే రాహుల్ గాంధీపై తీవ్ర అసహనం అయితే వ్యక్తం చేసింది. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.